ఏమండి చెప్పారా సంచి కింద పడిపోయిందని? ఆ మొత్తానికి కంగారేట అన్నారంట చూడండి, చెప్పినా కూడా రాలేదండి. మొత్తాన్ని మా వాళ్ళైతే మంచాలు ఎక్కించాను. పాపం పుల్కా కోసం వెళ్ళి సంచి కింద పడేసుకున్నారు. ఇది వెజిటేరియన్ డాబా, ఇక్కడ నాన్ వెజ్ అయితే ఎలో చేయరు. అలాగే ఆల్కహాల్ కూడా మనం ఇక్కడ మనం సొంతగా తెచ్చుకుని తాగుతా ఉన్నా కూడా ఎవరు ఒప్పుకోరు ఇక్కడ. అసలు జనం అయితే ఎప్పుడు చూసినా క్రౌడ్ అయితే టూ మచ్ అంటే టూ మచ్ ఉంటది. ఎందుకంటే టేస్ట్ అంత బాగుంటది. ఇంకా ఇక్కడికి వచ్చి తినే వాళ్ళు ఉంటారు, అలాగే మనకి పార్సిల్స్ కూడా పార్సిల్స్ కూడా తీసుకెళ్తూ ఉంటారు. ఎందుకంటే అంత టేస్ట్ ఎంత బాగుంటుంది, ఎన్నేళ్ళ నుంచో ఉంది ఇది, అయినా కూడా ఎక్కడా కూడా దీని ఇది తగ్గలేదు, జోష్ తగ్గలేదు అనమాట. ఆ ఎప్పుడు అలా రష్ గానే ఉంటది. ఇంకా ఇంతమంది తిన్నామా, బిల్లు కూడా చాలా తక్కువైంది, బిలో వన్ థౌజండ్ అయింది, ఎక్కువైతే ఏం అవ్వలేదు. ఇది ఇది ఏంటిది మంగళగిరి దగ్గరలో ఉంటుంది. మంగళగిరికి ఇంకొక మనం ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఒక టూ కిలోమీటర్స్ అయితే మంగళగిరి అయితే వెళ్ళిపోతాము. ఇటు విజయవాడ మధ్యలో ఉంటుంది. పన్నీర్ బటర్ మసాలా, కాజు టమాటా ఈ కర్రీస్ అయితే ఆర్డర్ పెట్టాను నేను. ఇంకా ఫస్ట్ సర్వ్ చేసేసుకుందాం. ముందు ప్లేట్ వచ్చేసింది, ప్లేట్ లో ఉల్లిపాయ నిమ్మకాయలు అయితే వచ్చేసాయి. ఇంకా పరోటా కోసం వెయిట్ చేస్తాం, పరోటా కాదు పుల్కా కోసం వెయిట్ చేస్తున్నాం. ఆ ఇది ఇదేమో కాజు టమాటా. ఏమన్నా నాకు సర్వ్ చేస్తున్నారా? Thank you so much అండి. ఇది పన్నీర్ బటర్ మసాలా వేశారు. అసలు అది వీకెండ్ వచ్చిందంటే అస్సలు ఖాళీ ఉండదు. ఇంక ఈ మంచాలు అన్ని ఫుల్ అయిపోయి, లోపల రూమ్స్ అన్ని ఫుల్ అయిపోయి, ఎవరు కారు వెనకాల ఇంకా లేకపోతే కారు సీట్ లో డోర్స్ తీసుకుని ఆ బూట్ లో అక్కడ కూర్చుని ఇంక తింటుంటారు. అంత అయితే అంత బాగుంటది ఇది. మొత్తాన్ని మా వాళ్ళైతే మంచాలు ఎక్కించాను. వీళ్ళేమో లోపల టేబుల్స్ ఉంటాయి. ఆ అదే కదా, వీళ్ళేమో లోపల టేబుల్స్ మీద కూర్చుందామా లేకపోతే ఏమో లోపల ఏసీ రూమ్ లోకి వెళ్దామా అంటున్నారు. మేమేమో ఏది అక్కడ ఎలా తినాలో అలా తింటేనే దాని టేస్ట్ దాని అందం అని చెప్పని మొత్తానికి వీళ్ళందరినీ మంచాలు అయితే ఎక్కిచ్చేసాను. అసలు అలా ఆరు బయట నులక మంచాలు వేసి భలే ఉంటుంది అసలు ఇక్కడ సెట్టింగ్ అయితేను. ఇదో రకం, ఇందులో తింటేనే ఆ ఫుల్ ఎంజాయ్మెంట్. వేడి వేడిగా మెత్త మెత్తగా పుల్కాలు అయితే వచ్చేసాయి.
బాగుంది చూడు, టేస్ట్ కూడా కొంచెం బాగుంటుంది.
వీళ్ళు భలే కౌంట్ చేసుకుంటారు ఎవరిని తిన్నాము అని. మనం మనకు గుర్తుండదు కానీ మనం ఎంతమంది వచ్చినా సరే ఏ మంచానికి ఎన్నేసారని భలే లాస్ట్ లో ఫైనల్ గా భలే చెప్తారు వీళ్ళ కౌంట్ అయితేని. ఇండియా వచ్చానంటే ఫస్ట్ ఫస్ట్ ఇక్కడికి ఇంకా ఎప్పుడెప్పుడు వస్తానా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాను. ఎందుకంటే ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు ఇక్కడికి రావడానికి అయితే నేను ట్రై చేస్తాను. ఇది నా ఫేవరెట్ అంటే ఫేవరెట్ డాబా ఇది.
ఇది విజయవాడ నుంచి మంగళగిరి వెళ్ళే దారిలో మంగళగిరి దగ్గరగా ఉంటుంది అన్నమాట ఈ డాబా అయితేను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడు కూడా సాయంత్రం ఆరు గంటల నుంచి ఇంకా రాత్రి వరకు క్రికెట్లు ఆడుతూనే ఉంటుంది. చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇటు పుల్లకాలు అసలు మంచి సాఫ్ట్ గా ఉంటాయి. ఇంకా అది కాకుండా వీకెండ్స్ అయితే మాత్రం కూర్చుందుకు కూడా ఈ మంచాలు ప్లేస్ అయితే దొరకదు. నేనైతే కంపల్సరీ ఇక్కడికి వస్తాను, చాలా సార్లు అంటే చాలా సార్లు వస్తాను ఇక్కడికైతేని. కర్రీస్ అయితే స్పెషల్ గా చాలా టేస్ట్ ఉంటాయి. ప్రైసే మరి ఏమి ఎక్కువగా ఉండవు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. నేను ఇక్కడికి ఎన్నిసార్లు వీలైతే అన్ని సార్లు రావడానికి ట్రై చేస్తాను ఇక్కడ ఈ డాబాకి అయితే మాత్రం. ఇది నా ఫేవరెట్ ప్లేస్. అత్త ఎలా ఉన్నాయి? బాగుందా? పుల్కాలు సాఫ్ట్గా ఉన్నాయి కదా. ఇక అన్ని తిన్నాక ఒక కిల్లి వేస్తేనే కదా అసలు మధ్య వచ్చేది. ఒక స్వీట్ పాన్ అయితే తీసుకున్నాను, ట్వంటీ రూపీస్ అట. ఇంకా లస్సీ, కూల్ డ్రింక్స్ అన్ని కూడా ఉంటాయి.
రెండు స్వీట్
ఇక ఫైనల్ గా కిల్లి తోట అయితే ఇక్కడ మొత్తం ముగించేస్తున్నాను. చూడు అక్కడ ఆనియన్ అన్ని ఇక్కడే పెట్ ఇక్కడే పెట్టారు, ఇక్కడ నుంచి సర్వ్ చేస్తున్నారు అనమాట. ఇది రోడ్డుకి చేర్చే ఉంటది కరెక్ట్ గా. రోడ్డు మీద ఇలా ఆటో దిగిపోయినా మనకి కరెక్ట్ గా ఇలా వచ్చేయచ్చు. ఏమి ఇక్కడ రావడం కోసం అయితే ఇబ్బంది పడక్కర్లేదు. రోడ్డు అది మెయిన్ రోడ్డు అది. ఓకే, ఇతను అస్కర్ కాదు ఏమంటారు, వాచ్మెన్ కూడా ఉంటాడు ఇక్కడ, సెక్యూరిటీ గార్డు. అన్ని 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 ఆయనకి ఏమైనా డబ్బులు ఇవ్వండి. అసలు ఈ కారు డిక్కీలో కూర్చుంటారు ఇంకొకసారి నిండిపోయి. ఎన్ని బళ్ళు ఉన్నాయో చూడండి, ఏదో పెద్ద థియేటర్ లో ఉన్నట్టు. కానీ కాదు, నేను ఎవరో కానీ పులకాలు తినే ఆడవాళ్ళు ఆయన బ్యాగ్ పడిపోయింది, అయినా కూడా ఆయనకి ఎక్కడ స్పృహ లేదు. ఏమని ములక్కాయలన్నీ పడిపోయింది. అయ్యయ్యో, ఎవరో పాపం ఎంత
చాలా ఉన్నాయి ములక్కాయలు.
పార్సల్ తీసుకెళ్ళిపోదాం అనుకోలే కానీ ఆయనకి ఇవన్నీ కింద పడిపోయిన మాత్రం జాతలేదు. ఆ టేస్ట్ ఎంత బాగోకపోతే ఎంత ఆత్రం ఉంటుంది చెప్పండి.
అదే మరి పాపం తప్పు కదా.
పాపం పుల్కా కోసం వెళ్ళి సంచి కింద పడేసుకున్నారు.
అయ్యయ్యో, మరి
అయ్యో, అసలు వెనక ముందు ఏమైతుందో చూసుకోవాలి కదా మరి.
రావట్లేదు, రావట్లేదు.
ఏమండి చెప్పారా సంచి కింద పడిపోయిందని? ఆ అవతల కంగారేట అన్నారంట చూడండి, చెప్పినా కూడా రాలేదండి. పులకాల మీద మోసా ములక్కాల మీద మోసా అన్నట్టుంది ఆయనకి.
ఏమనుకుంటారు?
ఈ వీడియో మీకు బాగా నచ్చిందండి. ఇంక మాకు కడుపు ఫుల్ అయిపోయిందండి, ఇంటికి వెళ్ళిపోతున్నాం. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు నమస్తే.